మేము వచ్చే ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నా 5వ తారీఖు నుంచి పచ్చదనం అనే ఒక ప్రతిష్టాత్మక కార్యక్రమాన్ని ప్రారంభించింది. ఈ కార్యక్రమానికి పాత మన ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు సంబంధించి, అంటే ప్రస్తుతం ఉన్న కామారెడ్డి మన నిజామాబాద్ జిల్లాకు సంబంధించి స్పెషల్ ఆఫీసర్గా అన్నపూర్ణ మేడం గారిని వేశారు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ నుంచి. ఈరోజు మనకు 8వ తారీఖు కాబట్టి ఈరోజు యాక్టివిటీస్లో ఐఈసీ యాక్టివిటీ చేయాలని చెప్పేసి మాకు గైడ్లైన్స్ ఇచ్చారు గవర్నమెంట్ నుంచి. అందుకే ఈ కార్యక్రమానికి మేము మిమ్మల్ని ఎంపిక చేసుకోవడం జరిగింది. మీరంటే చాలా పెద్ద సంఖ్యలో ఉంటారు, కొంచెము చిల్డ్రన్ కూడా మీరు చాలా పెద్ద పిల్లలు కాబట్టి మీరు అర్థం చేసుకోగలుగుతారు. మీ ఇంటి ఇప్పుడు మీ దగ్గర మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మీ ఇంటి పక్కల చుట్టుపక్కల ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది కూడా మీరు చెప్పగలుగుతారు. కాబట్టి మేము మీ కాలేజీ సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. సో ఈ కార్యక్రమానికి వచ్చేసిన మేడం గారికి, అలాగే మా చైర్మన్ అయ్యప్ప శ్రీనివాస్ గారికి, అలాగే ఇక్కడ మా కౌన్సిలర్లు కూడా వచ్చారు, వాళ్ళందరికీ కూడా, ముఖ్యంగా మన ఈ కార్యక్రమానికి సహకరించిన మీ ప్రిన్సిపాల్ గారికి, అందరికీ, మిగతా స్టాఫ్ అందరికీ, ముఖ్యంగా చిల్డ్రన్స్ అందరికీ కూడా మరొకసారి గుడ్ ఈవినింగ్. మీ అందరికీ తెలిసే ప్రతిరోజు మీరు చదువుకుంటున్న యాక్టివిటీసే, మేము కొత్తగా చెప్పేది ఏం లేదు. బట్ మనము ఈ సీజనల్ ముఖ్యంగా వర్షాకాలం వచ్చినప్పుడు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది మనకు చాలా ఇంపార్టెంట్. ఆ జాగ్రత్తల వల్ల మనం వచ్చే వ్యాధుల్ని ముందు జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మనం చాలా మటుకు అరికట్టవచ్చు. ఇప్పుడు తీసుకుంటే మనకు చాలా వర్షాలు పడిన తర్వాత ఆ దోమలు అభివృద్ధి చెంది మనకు డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా లాంటి వ్యాధులు సహజంగా వస్తుంటాయి. అవి చాలా చిన్న, మనము చిన్న నెగ్లిజెన్స్ అంటే చిన్న నిర్లక్ష్యం వల్ల ఆ వ్యాధుల్ని మనము పట్టించుకోము. అంటే మన ఇంటి పక్కనే మన ఇంట్లో ఉన్న కూలర్లో ఉన్న వాటర్ని మనము తీసేయము. ఇంటి పక్కన టైర్లు, పాత కుండీలు, పూల మొక్కలలో ఉన్న నీళ్లు, అవి మనకు తెలియకుండానే దోమలు గుడ్లు పెట్టేసి వాటి నుంచి డెంగ్యూ వచ్చే అవకాశం ఉంటుంది. మనం ఏం చేయాలంటే మన పరిసరాల పట్ల మనము చాలా అవేర్గా ఉండాలి. డెంగ్యూ ఎందుకు వస్తుంది, మలేరియా ఎందుకు వస్తుంది, చికెన్ గున్యా ఎందుకు వస్తుంది అని చెప్పేసి అనుకోవాలి. ఇక్కడ మనము మిగతా వాళ్ళని కూడా మీరు ఈ అవగాహన కల్పించడంలో మేము చెప్పడంలో ఉద్దేశం ఏంటంటే, డెంగ్యూ లార్వా అనేది మనము ఒక 50 మీటర్స్ డిస్టెన్స్లో ఎక్కడ ఉన్నా అది వస్తుంది. అంటే మన ఇల్లే శుభ్రంగా ఉన్నంత మాత్రాన మనము సేఫ్టీ కాదు, పక్క వాళ్ళ ఇల్లు కూడా శుభ్రంగా ఉన్నప్పుడే మనం సేఫ్టీ. కాబట్టి సామాజిక బాధ్యత కింద మనము శుభ్రంగా ఉండి పక్క వాళ్ళను కూడా వాళ్ళని కూడా శుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత మనకు ఉంటుంది. మీరు పిల్లలు చదువుకున్న వాళ్ళు కాబట్టి మన పెద్దలకు చెప్పాలి, ఎలాంటి మన వర్షాకాలం వచ్చినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మనం చాలా మట్టుకు మనము వీటి నుంచి తప్పించుకున్న వాళ్ళు అవుతాము, ముందు జాగ్రత్త చర్యలు తీసుకున్న వాళ్ళు అవుతామని చెప్పేసి అనుకోవచ్చు. ఒకసారి వచ్చిన తర్వాత మనందరికీ కూడా తెలుసు, డెంగ్యూ ప్లేట్లెట్స్ కౌంట్ పడిపోతుంది, చాలా లక్షల్లో డబ్బులు ఖర్చు అవుతాయి. కొన్ని హాస్పిటల్కి వెళ్ళినప్పుడు కొన్నిసార్లు ప్రాణాంతకం కూడా డెంగ్యూ. ఇది మనం ఒక చిన్నపాటి జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఈ జబ్బును మనం ముందు రాకుండా నివారించడం తీసుకోవాల్సిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఇలాంటి ఈ యాక్టివిటీస్ అనేది మీరు చెయ్యాలి. ఒక బాధ్యతాయుతమైన చిల్డ్రన్గా మీరు ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఒక 10 మందికి చెప్పే స్థాయిలో, అంటే మీ పిల్లల్ని పక్కింటి వాళ్ళని కూడా చెప్పే ఏజ్కి మీరు వచ్చారు కాబట్టి మిమ్మల్ని మేము సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. మీ తరపున మేము కోరేది ఒకటే రిక్వెస్ట్, కోరే రిక్వెస్ట్ ఒకటే, మీరు జాగ్రత్తలు తీసుకోండి. అలాగే ఇప్పుడు ఈ సీజన్లో ఇక్కడ చాలా పెద్ద మొత్తంలో మీ సంఖ్య ఉంది కాబట్టి తినేటప్పుడైనా మనము ఆయన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కోవడం అలాంటి జాగ్రత్తలు మనం తీసుకోవాలి. చాలా చిన్న జాగ్రత్తల వల్ల మనము ఈ కలరా, టైఫాయిడ్ లాంటి వ్యాధుల్ని కూడా మనము అరికట్టిన వాళ్ళం అవుతాము. హ్యాండ్ వాష్ వాడడము మీకు తెలుసు, కోవిడ్ టైంలో మనము ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నాం అనేది మనందరికి కూడా తెలుసు. ఎస్, మీ అటెన్షన్ అంతా ఇక్కడ ఉంది, ప్లీజ్ ప్లీజ్ అటెన్షన్ ఇక్కడ సైడ్ పెట్టండి, మా సైడ్. మేము మీకోసం వచ్చాం, మమ్మల్ని చూడండి కొద్దిసేపు. మీ టీచర్స్ రోజే చూస్తుంటాం, మమ్మల్ని చూడండి. మేము చెప్పేది కొంచెం మీరు జాగ్రత్తగా వింటారని చెప్పేసి మిమ్మల్ని మేము సెలెక్ట్ చేసుకున్నాము. సో మీరందరూ కూడా మేము చెప్పే ఈ చిన్న చిన్న సలహాలు మీకోసం వచ్చాం. మీరు ఒక 10 మందికి చెప్పాలి అనేది ఒక వారియర్స్, ఈ వెక్టర్ వారియర్స్ అని చెప్పేసి అంటాము. ఈ ఎలాగ దోమలు అయితే తీసుకొస్తాయో ఆ దోమల్ని మనం సహజ సిద్ధ పద్ధతుల్లో మనం చంపుతాము. అలా కాకుండా మీరు అసలు ఆ దోమలే అభివృద్ధి చెందకుండా చేసే ఒక వారియర్స్ అన్నట్టు మీరు. ఓకే, మీ ద్వారా ఈ అవగాహన కార్యక్రమం కల్పించడం అనేది ప్రభుత్వం ముఖ్య ఉద్దేశాల్లో ఒకటి. ప్రభుత్వం అంత మంచి యాక్టివిటీస్ని చేసి మాకు అప్పగించింది పని. అందుకు ఒక స్పెషల్ ఆఫీసర్ని కూడా అపాయింట్ చేయడము, మిమ్మల్ని చేయడం అనేది కూడా, మిమ్మల్ని కలుసుకోవడం కూడా దీంట్లో భాగమే. మీరందరూ కూడా మనము ఈ కలరా, టైఫాయిడ్ ఈ సీజన్లో వర్షాకాలంలో వస్తుంటాయి కాబట్టి తినేటప్పుడు తిన్న తర్వాత హ్యాండ్ వాష్ చేసుకోవడము, అలాగే మనము శుభ్రంగా ఉండడము, తినే తిండి కూడా మనము ఎక్కువ వేడిగా తినే తినడానికి మనం ప్రిఫరెన్స్ ఇవ్వడం అనేది చేస్తూ ఉండాలి. ఈ చిన్న చిన్న జాగ్రత్తల వల్లనే మనం చాలా మటుకు ఎంతటి వ్యాధులైనా మనం తీసుకోవడంలో, రాకుండా జాగ్రత్తలు తీసుకోవడంలో ఇవే మనకు చాలా ముఖ్య పాత్ర పోషిస్తాయి. మీరందరూ కూడా మేము చెప్పింది అవగాహన చేసుకొని మీరు 10 మందికి చెప్తారని చెప్పేసి మేము ఆశిస్తున్నాము. ఈ అవకాశము ఇచ్చినందుకు ఈ ముఖ్యంగా కళాశాల ప్రిన్సిపల్ గారికి మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అలాగే ఈ కార్యక్రమానికి వచ్చిన ఎస్సీ గారికి కూడా మేము ఇక్కడికి తీసుకురావడం జరిగింది మీతో ఇంటరాక్ట్ కావడానికి. సో ముందుగా మా చైర్మన్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతూ, ఆ తర్వాత మేడం ఇప్పుడు మీ ప్రిన్సిపాల్ గారు కూడా మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడతారు.
So I welcome all the dignitaries here on this evening. And మీకు తెలిసిందే, ప్రతిరోజు మనం చెప్పుకునేదే. సో పర్టికులర్గా, మరీ పర్టికులర్గా రైనీ సీజన్లో మనం ఎక్కడ వాటర్ స్టాగ్నెంట్ ఉన్నా అక్కడ దోమలు లార్వా డెవలప్ అవుతుందని మనందరం చిన్నప్పటి నుండి చదువుకున్నదే. దాన్ని కొంచెం కాన్సన్ట్రేట్ చేసి మనతో పాటు మన చుట్టుపక్కల ఏరియాస్ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి అని చెప్పడం ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశము. అండ్ సార్, మీరు చెప్పినట్టుగా we will follow everything. And on behalf of our students, ఈరోజు మేము అడిగేది ఏంటంటే, బయట మాకు డ్రైనేజ్ లేదు. So chairman sir and commissioner, మీ అందరినీ మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, బయట మాకు డ్రైనేజ్ కరెక్ట్గా లేదు, అదొకటి చేయించండి సార్. ఎందుకంటే మాకు నెక్స్ట్ మంత్ యూజీసీ వాళ్ళ టీం విజిట్ ఉంది మాకు నాక్ ర్యాంకింగ్ కొరకు. సో దానికి మాకు ఖచ్చితంగా కావాలి sir. Thank you, thank you sir. And I request madam to speak.
ఈరోజు ఈ స్కూల్, ఈ కాలేజీకి రావడం, స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమంలో తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి ఈ కాలేజీలో భాగస్వామ్యం కావడం, ఆర్మూర్ మున్సిపల్ పరిధిలో గల ఈ కాలేజీలో ఇప్పుడు ఇందాక మన కమిషనర్ గారు చెప్పినట్టు మీరు ఎంత నీట్నెస్గా ఉంటే మనకు ఆరోగ్యం అంతే నీట్గా ఉంటుంది. మలేరియా, డెంగ్యూ చాలా ప్రాబ్లం ఉంది ఇప్పుడు. ఈ సీజన్ దానికి హెవీ ఉంటుంది. దోమలు కూడా అలానే ఉంది. మేము మా మున్సిపల్ నుంచి ప్రతి కార్యక్రమం దోమల పైన కానీ, అదేవిధంగా క్లీన్ అండ్ గ్రీన్ పైన శ్రద్ధ పెడుతున్నాం. మేము ఎంత పెట్టినా మీరు దగ్గర దగ్గర 450 నుంచి 500 మంది పిల్లలు ఉన్నారు. ఫస్ట్ మీ నుంచి నీట్నెస్ రావాలా. ఇక్కడ కాకుండా ఇంటి దగ్గర కూడా చెప్పాలా, ఇంటి పక్కన చుట్టుపక్కల పిల్లలు, చుట్టుపక్కల ప్రాంతాలకు కూడా చెప్తే అవేర్నెస్ అనేది వస్తుంది. ఎంతసేపు వాళ్ళు వచ్చిర్రు, చెప్పిర్రు, వెళ్ళిపోయారు అనేది కాకుండా మీరేం చేస్తున్నారు అనేది కొద్దిగా అవసరం. ఎందుకంటే ఇంటి దగ్గర కొందరు చదువుకున్న వాళ్ళు ఉంటారు, చదువుకోలేని వాళ్ళు ఉంటారు. తల్లిదండ్రికి కూడా మనం చెప్పాలా ఇటువంటి సమస్యలు ఉంటాయి. ఈ డెంగ్యూ, మలేరియా చాలా ప్రమాదకరం.
అని చెప్పడం మన బాధ్యత కాబట్టి మేము కూడా అదే బాధ్యత తీసుకొని మన తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఈ నిర్ణయం తీసుకున్నారో దాన్ని మీ ముందరికి తీసుకురావడానికే ఇది ఒక ప్రయత్నం. అలాగే ఇందాక ప్రిన్సిపల్ గారు చెప్పినట్టు అది డ్రైనేజ్ సమస్య ఏదైతే ఉందో ఆ సమస్యను కూడా తొందరగా తీరుస్తామని చెప్తున్నాను. అదేవిధంగా ఎటువంటిది సమస్య ఉన్నా మున్సిపల్ పరిధిలో మేము మీకు ఎల్లవేళలా పనిచేయడానికి ముందుంటాం మేడం. మీరు వచ్చి ఏ సమస్య ఉన్నా మాకు కలిసి చెప్తే తొందరలో దాన్ని పరిష్కరించే విధంగా ఉంటాం. కాబట్టి మీరు కూడా పిల్లలని కొద్దిగా శ్రద్ధగా చూసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాం.
పచ్చగా ఆకులతోటి చక్కగా తయారు చేశారు. ఊరికొచ్చానా గార్డెన్కి వచ్చానా తెలియట్లేదు నాకు. అలానే మీరు కూడా రకరకాల రంగులు ఏంటమ్మా చెట్లను మీరే పెంచారమ్మా? మీరే పెంచారా? ఇంకా ఎక్కువ ప్లేస్ ఉంది. ఇదేంటి ఊరిగా ఉందా ఏంటి? ఒక్క చోట ఎప్పుడు చూడలేదమ్మా నేను. రియల్లీ ఫీలింగ్ వెరీ హ్యాపీ. సీతాకోక చిలుకల్లా ఉన్నారు, రకరకాల రంగులు. కాబట్టి కొంచెం వీక్గా అనిపిస్తున్నారు, సరిగ్గా భోజనం చేస్తున్నట్లేరు, లేదా ఎక్కువ ఆడిస్తున్నారేమో. సరే, రకాలు చదువుకోండి హ్యాపీగా, మంచి పేరు తీసుకురండి. పూర్ణ అని అమ్మాయి ఎవరెస్ట్ ఎక్కిందమ్మా మీ ఇన్స్టిట్యూషన్ నుంచి కదా, తెలుసు కదా మీకు. నా పేరు కూడా పూర్ణమ్మ, అన్నపూర్ణ. అందుకని నాకు అమ్మాయి గుర్తుంది, న్యూస్లో చూశాను. మీరందరూ కూడా చక్కగా చదువుకుని ఏదో ఒక ఫీల్డ్లో ఎక్సెల్ అయ్యి దేశం గర్వపడేలాగా తయారవ్వాలమ్మా. అందరికీ మీరు ఎట్లా ఆదర్శప్రాయంగా అవ్వాలి. Okay, all the best, all the best everybody. Thank you.
నా నేటివ్ ప్లేస్ ఎప్పుడోనే sir, councillor sir, very thank you. But మీరు ప్రామిస్ చేశారు సార్, మాకు అది క్లీన్ అయితే చేయించండి. And ma'am, thank you very much. Just మేము ఒక వన్ వీక్ మ్యామ్ కానీ మేము అందరం కానీ ఇక్కడ most of the faculty transfer just one week back వచ్చాము, మాకు తెలియడం లేదు. అండ్ సార్, మాకు ఖచ్చితంగా మీ హెల్ప్ అవసరం అవుతుంది సార్. ఇక్కడ కొంచెం మేము రాగానే చూసిన దాంట్లో అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే క్లీన్లీనెస్ అవుట్ సైడ్ ఆఫ్ మేము ఎంత చేసినా కూడా మాకు లోకల్ అథారిటీ హెల్ప్ అనేది కావాలి. Previously we used to work at Kamareddy Degree College, అది మల్కల్లో ఉంది. Purna from that college ma'am. So అక్కడ మాకు లోకల్ అథారిటీ హెల్ప్ చాలా దొరికింది. వెదర్ is the sarpanch కానివ్వండి, కలెక్టర్ కానివ్వండి, we got complete help. అక్కడ చాలా చేంజెస్ వచ్చాయి. The same help we are expecting from here sir. Thank you, thank you one and all.
మాకు డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది, చుట్టుపక్కల ప్రాబ్లం ఉందని మీరు చెప్తున్నారు. అంటే మీకు ఎంత శ్రద్ధ ఉందో మాకు ఏర్పడుతుంది. మీరు మున్సిపల్ ఉంది, మున్సిపల్కి ఒక కంప్లైంట్ ఇవ్వాలా, కమిషనర్ గారు ఉన్నారు, చైర్మన్ గారు ఉంటారు, ఏదైనా పని చేయడానికి ఆస్కారం ఉంటుంది. మీరు చెప్తే మేడం తెలిసేది.
అది తెలియదు కదా మేడం. మీరు మీకు అంటే ఏదున్నా కానీ మీ మిగతా వెళ్ళిన మేడమ్స్ తెలుసుకొని ఏదైనా సమస్య ఉంటే మాకు చెప్పండి. ఇప్పుడు అదే చెప్తున్నా, ఏదున్నా మేము చేయడానికి రెడీ. మా పరిధిలో ఎంత అవసరమో అంత చేస్తాం.
ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసినందుకు ప్రిన్సిపల్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇందాకే చెప్పారు వచ్చిన వాళ్ళందరూ కూడా కొత్త టీచర్స్ అని చెప్పేసి. నేను కూడా మీరు రాకముందు ఇంతకుముందు కూడా ఒకసారి విజిట్ చేశాను. అప్పటి నుంచి అనుకున్నాం మేము కూడా, మా చైర్మన్ గారు హామీ ఇచ్చినట్టు అతి త్వరలోనే ఖచ్చితంగా మీ సమస్యలు మేము తీర్చే ప్రయత్నం చేస్తాము. ఇదే కాకుండా ఇప్పుడు ఇంతకుముందు తను అన్నట్టు మీరు ఎలాంటి సమస్య వచ్చినా మా దృష్టికి తీసుకురావచ్చు. నేను వస్తుంటాను కూడా. ఇప్పుడు మాకు చాలా పెద్ద మొత్తంలో విద్యార్థులు ఉంటారు కాబట్టి మీ పైన జాగ్రత్తలు తీసుకోవాల్సిన బాధ్యత ఒక లోకల్ బాడీ అథారిటీగా మాకు ఖచ్చితంగా ఉంటుంది. మీ బాధ్యత మాది కూడా. మీ ప్రిన్సిపల్కి ఎలాగ ఉంటుందో మిమ్మల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మాది కూడా. నిన్ననే మనకు సోషల్ వెల్ఫేర్ జూనియర్ కాలేజీలో ఒక అమ్మాయికి డెంగ్యూ వచ్చింది. బట్ అన్ఫార్చునేట్లీ అది లక్కీగా మన దగ్గర కాదు. అమ్మాయి తను ఊరికి వెళ్ళినప్పుడు వచ్చిందని చెప్పేసి తేలింది. వచ్చిన తర్వాత ఇమీడియట్గా సిక్ అయిపోయింది, వచ్చింది. సో అది కంప్లీట్గా క్లోజ్డ్ స్ట్రక్చర్, అది అందులో చాలా ఫెసిలిటీస్ కూడా లేవు. వాళ్ళు కూడా షిఫ్ట్ అవుదామనే ప్లాన్లో ఉన్నారు. మీకు అలాంటి వాతావరణం లేదు. మీరు నిజానికి చాలా అదృష్టవంతులు. చాలా మంచిగా ఉంది ఇన్సైడ్ అయితే. అవుట్ సైడ్ కూడా చేయించే బాధ్యత ఖచ్చితంగా ఇప్పుడు ఇందాక మా చైర్మన్ గారు చెప్పినట్టు మేము తీసుకుంటాము. ఇదే కాకుండా ఎలాంటి అవసరం ఉన్నప్పటికీ మీకు డైలీ చెత్త బండి పంపించడం అయినా సరే ఏదైనా సరే మేము ఒకసారి మా చైర్మన్ గారితో చేసి ఖచ్చితంగా మీకు ఎలాంటి అవసరం ఉన్నప్పటికీ మా నుంచి ఖచ్చితంగా సహకారం ఉంటుంది. మీరు కూడా ఇంకేదైనా సమస్యలు ఉన్నప్పుడు మా దృష్టికి తీసుకురండి, వాటిని ఇమీడియట్గానే సాల్వ్ చేసే ప్రయత్నం మేము చేస్తాము. ఇక్కడ ఉంటున్నారంటే ఖచ్చితంగా మిమ్మల్ని చూసుకోవాల్సిన బాధ్యత మా కౌన్సిలర్ గారు, చైర్మన్ గారిది, అలాగే మాది కూడా. మీరు ఎక్కడి నుంచో వచ్చినప్పటికీ మిమ్మల్ని చూసుకోవాల్సిన బాధ్యత మా పైన కూడా ఉంటుంది ఖచ్చితంగా. సో మీ తక్కువ సమయంలోనే ఇది ఏర్పాటు చేసేసి సహకరించిన మీ స్టాఫ్ అందరికీ అలాగే విద్యార్థులకు మా స్టాఫ్ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ ఈ కార్యక్రమంలో ఎస్సీ గారు పాల్గొనడం మాకు ఆనందంగా ఉందని చెప్తూ thank you.